ఛానలుకి స్వాగతం. జూన్ 18వ తేదీ మంగళవారం రోజు Simha rasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఒక అంశానికి సిద్ధం కావలసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆ పరిస్థితి ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే కనుక ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే క్రమశిక్షణకు, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వారు ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ఈ Simha rasi వారు ప్రాధాన్యతను ఇస్తారు. వీరిని భయపెట్టి లొంగ తీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. అలాగే వీరిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే నాయకత్వ లక్షణాలను వీరు కలిగి ఉంటారు. అలాగే Simha rasi లో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం కూడా ఉంటుంది. ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా అలవడతాయి. ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు కూడా ఈ Simha rasi వారిలో అధికంగా ఉంటాయి. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి ఖచ్చితంగా మేలు చేస్తుంది. కానీ కొనుగోలు చేసిన ఆస్తుల్లో మాత్రం చిక్కులు ఎదురవుతాయి. సొంతవారు వదిలేసిన బాధ్యతలన్నీ వీరి తలమీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంతవారి వల్ల సమస్యలు వీరికి ఎదురవుతూ ఉంటాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోయే సందర్భాలు కూడా ఉంటాయి. ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే వీరు అస్సలు తట్టుకోలేరు. ఏ సమస్య అయినా సరే స్వయం నిర్ణయాధికారాన్నే వీరు కోరుకుంటారు. అయితే రేపు జూన్ 18వ తేదీ మంగళవారం రోజు వీరి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే ఒక విషయానికి సిద్ధం కావలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీకు పని ఒత్తిడి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీరు ఉద్యోగం చేస్తున్న వారైనా, వ్యాపారం చేస్తున్న వారైనా, ఇతరత్రా ఏ పనులు చేస్తున్న వారైనా సరే పని ఒత్తిడి, పని భారం పెరుగుతుంది. అలాగే ఇతరుల యొక్క పని మీరు చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. దీని గురించి మీరు సిద్ధం కావాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కనుక మీరు ఎదురు తిరగటం, లేకపోతే ఆ పని అంటే మేము ఇతరుల పని చెయ్యమని కానీ, పని భారాన్ని మేం తట్టుకోలేమని కానీ మీరు రివర్స్గా మాట్లాడితే మీరు పని చేసే చోట ఒక పెద్ద సమస్య మీకు ఎదురుకావచ్చు. ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో సంయమనం, సహనం అనేది Simha rasi వారికి చాలా అవసరమనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి పై అధికారుల నుండి ప్రెషర్ ఉండొచ్చు. లేకపోతే తోటి ఉద్యోగస్తులు ఎవరైనా తమ పనిని మీకు అప్పగించడం లాంటి పనులు కూడా చేయవచ్చు. కానీ ఈ సమయంలో మీరు సంయమనం పాటించాలి, సహనంగా ఉండాలి. లేకపోతే లేనిపోని ఇబ్బందులను మీకు మీరుగా కొని తెచ్చుకున్నవారవుతారు. ఈ అంశానికి మాత్రం Simha rasi జాతకులు రేపటి దినఫలాల ప్రకారం సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. వ్యాపార జీవితంలో మీరు సాధారణమైన జీవితాన్నే గడపబోతున్నారు. అంటే అధిక లాభాలు ఉండవు, అధిక నష్టాలు ఉండవు. వ్యాపారం సజావుగా సాగిపోతుంది. కానీ వినియోగదారులతో కావచ్చు, లేకపోతే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి తోటి భాగస్వాములతో కావచ్చు, మీకు చిన్న చిన్న తగాదాలు ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. Simha rasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే Simha rasi వారు ఎవరైతే వ్యాపారస్తులు నూతన వ్యాపార పెట్టుబడులకు సమయం కోసం ఎదురుచూస్తున్నారో ఒక నూతన వ్యక్తి పరిచయం కూడా మీకు ఉండొచ్చు. వారిచ్చే సలహాలు, సూచనలు భవిష్యత్తును బంగారుమయంగా మార్చుకోవడానికి మీకు ఉపయోగపడతాయని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. ఈ విధంగా నూతన వ్యక్తి రాక కూడా మీ జీవితంలో ఉండవచ్చు. ఇక Simha rasi కి చెందిన వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కొంత పని భారం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు వారి పనిని మీకు అప్పగించే సూచన కూడా కనిపిస్తుందని ఇంతకు ముందే మనం చర్చించుకున్నాం. అయితే ప్రమోషన్ కోసం అర్హత ఉండి చాలా రోజులుగా దానికోసం ప్రయత్నం చేస్తూ అతి కొద్ది కాలంలో దానికి సంబంధించి రిజల్ట్ ఎవరైతే వినాలి అనుకుంటున్నారో వారు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ప్రమోషన్ కోసం అర్హత ఉంది, చాలా కాలంగా ఒకే సంస్థలో పనిచేస్తున్నారు. అయితే పై అధికారులు మీ ప్రమోషన్ గురించి చాలా రోజుల కిందటే మాటిచ్చారు. దీని గురించి ప్రాసెస్ అనేది నడుస్తుంది, కానీ ఫైనల్ మాత్రం కాలేదు. ఈ రోజు అంటే రేపటి దినఫలాల ప్రకారం మీకు గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi జాతకులు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి సమస్య తీవ్రత కొంత తగ్గుముఖం పట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు మీ యొక్క ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఒక మంచి సలహా దొరకటం అనేది కూడా జరగవచ్చు. అంటే మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా కావచ్చు, సన్నిహితులు, బంధువులు, ఇలా ఎవరి నుండైనా సరే ఒక మంచి వైద్యుడి గురించి అడ్రస్ లభించటం కానీ, లేకపోతే ఏదైనా మంచి చికిత్స గురించి మీకు చెప్పటం కానీ, ఏవైనా రెమెడీస్ గురించి మీకు సూచించటం కానీ జరుగుతుంది. ఆ యొక్క సలహా మీ యొక్క జీవితాన్ని మంచి మలుపు తిప్పుతుంది. అంటే మీకున్న అనారోగ్య సమస్య నుండి మీరు బయటపడటానికి వారిచ్చే సలహా అనేది మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi jaatakulu ఎవరైతే వివాహం కోసం కొన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్నారు, అంటే మీరు ఏదైనా ఒక సంబంధం చూశారు, ఆ యొక్క సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చింది, అయితే ఎదుటి వ్యక్తుల నుండి అంటే అవతలి వైపు వారి నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందో అని మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే వారు కూడా మీ పెళ్లికి అంగీకారం తెలిపే సూచన అయితే రేపటి దినఫలాల ప్రకారం మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. రేపు దీనికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారికి ఇంకా ఏదైనా ఆదాయ మార్గాన్ని అన్వేషించాలని చాలా రోజులుగా మీరు కనుక ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ఆదాయ మార్గాన్ని రేపు మీరు కనుక్కోబోతున్నారు. అంటే దానికి సంబంధించి ఎవరైనా మీకు సలహా ఇవ్వటం ద్వారా కావచ్చు, లేకపోతే మీకు మీరుగా అన్వేషించటం ద్వారా కావచ్చు, మీకు ఒక మంచి ఆదాయ మార్గం అయితే లభించబోతుంది. ఈ విధంగా డబ్బు సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు చాలా రోజులుగా కొనసాగుతున్నాయి. రేపు తుది దశకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల అంశాల మిశ్రమంగా రేపటి దినఫలాలు ఈ యొక్క Simha rasi వారికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పని భారం, పని ఒత్తిడి పెరగవచ్చు. అలాగే ఇతరుల పని మీ మీద పడే అవకాశాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా సంయమనం, సహనం అనేది మాత్రం చాలా ముఖ్యం. లేకపోతే మీరు ఆవేశానికి లోనైతే మాత్రం లేనిపోని సమస్యలను కొని తెచ్చుకుంటారు. ఈ విషయానికి సంబంధించి రేపటి దినఫలాల ప్రకారం మీరు సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే Simha rasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోటానికి ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి నీటిని సమర్పించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేయించటం వల్ల శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. సూర్యారాధన చేయటం వల్ల అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. ఇది మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా మీ శక్తి మేరకు వీలైనంత వరకు మీకు ఉన్న దాంట్లో ఎంతో కొంత దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నం చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తుంది. పశు పక్షాతులకు నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ కూడా లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమి కీటకాలకు ఈ విధంగా చేయటాన్ని భూతబలి అంటారు. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వల్ల లభించిన పుణ్యకర్మతో తొలగిపోతాయి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, రేపు జూన్ 18వ తేదీ మంగళవారం రోజు Simha rasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ అంశానికి సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.